సైబరాబాద్ సిపి ఆఫీస్ ఆడిటోరియంలో సైబరాబాద్ సైబర్ క్రైమ్స్ డీసీపీ వైవీఎస్ సుధీంద్ర మరియు ఎస్ఓటీ డీసీపీ శోభన్ కుమార్ ప్రెస్ మీట్ నిర్వహించారు.
Okay okay so good evening everyone. ఈరోజు ఈ ప్రెస్ మీట్ బేసికల్గా టూ కేసెస్ డిస్కస్ చేయడానికి. ఒకటి ఎస్ఓటి బాలానగర్ వాళ్ళు, సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ వాళ్ళు సంయుక్తంగా రైడ్ చేసి పట్టుకున్న ఒక ఫేక్ కాల్ సెంటర్ గురించి, అలాగే ఇంకొకటి సైబర్ క్రైమ్ వాళ్ళు ఒక మ్యూల్ అకౌంట్స్, అంటే చూసే ఫేక్ అకౌంట్స్ లాంటివి, పేరు ఒకరిది వాడేది ఇంకొకళ్ళు, సో అటువంటి మ్యూల్ అకౌంట్స్ చేసే ఒక సప్లై చేసి వాళ్ళని తయారు చేసే ఒక గ్యాంగ్ సిక్స్ మెంబర్స్ని పట్టుకుని దాని గురించి, ఈ రెండు విషయాల గురించి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. ఫస్ట్ దానికి వస్తే మనకి ఈ రోజున ఈ ఎస్ఓటి బాలానగర్ వాళ్ళ ఇన్ఫర్మేషన్ తోటి, స్పెషల్ ఆపరేషన్ టీమ్ బాలానగర్ వాళ్ళ ఇన్ఫర్మేషన్తో సైబర్ క్రైమ్స్ టీం కూడా అండ్ ఎస్ఓటి టీం కూడా సంయుక్తంగా ఒక ఫేక్ కాల్ సెంటర్ అయ్యప్ప సొసైటీలో ఉంటే దాన్ని రైడ్ చేయడం జరిగింది. సో దాని పేరు యాక్చువల్ అంటే రిడ్జ్ సొల్యూషన్స్ ప్రైవేట్ లిమిటెడ్ అని చెప్పి అది ఒక కాల్ సెంటర్ అట్లా నడుపుతున్నట్టుగా వాళ్ళు క్రియేట్ చేస్తూ రిడ్జ్ సొల్యూషన్ ప్రైవేట్ లిమిటెడ్ అన్న పేరుతోటి వాళ్ళు రన్ చేస్తూ ఉండేది. అయితే మన ఎస్ఓటి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వచ్చింది, అందులో కాల్ సెంటర్ కాక యాక్చువల్ సైబర్ క్రైమ్ గురించి అంటూ జరుగుతున్న మొత్తం వ్యవహారం నడుస్తుంది అందులో అని చెప్పి అనడంతో సైబర్ క్రైమ్ పోలీస్ వాళ్ళ హెల్ప్ తోటి దాన్ని రైడ్ చేయడం జరిగింది. రైడ్ చేస్తే అందులో ఇలా సిస్టమ్స్ చాలా దొరకడం జరిగింది. అండ్ ఒక నైన్ మెంబర్స్ని అందులో పట్టుకోవడం జరిగింది ఎంప్లాయీస్గా ఇది చేసుకున్న వాళ్ళు. అందులో six members are from West Bengal, ఒకళ్ళు ఒడిస్సా వాళ్ళు, ఇంకో ఇద్దరు ఖమ్మం వాళ్ళు, ఇక్కడ లోకల్ మన తెలంగాణ ఖమ్మం వాళ్ళు. సో బేసికల్గా ఇది ఆపరేట్ ఎట్లా అవుతుందంటే ఈ కాల్ సెంటర్ ఆస్ట్రేలియన్ సిటిజన్స్ని ఎక్కువ టార్గెట్ చేస్తూ అక్కడ వాళ్ళకి కాల్ చేస్తూ వాళ్ళని ఇట్లాగా వేరియస్ సైబర్ క్రైమ్ ఫ్రాడ్స్ని లూర్ చేయడానికి ఇచ్చేస్తూ ఉంటారు. జాబ్ ఆపర్చునిటీస్ కానీ వేరేవి కానీ పార్ట్ టైం జాబ్ ఇప్పిస్తాను, ట్రేడింగ్ అని. అయితే ఇందులో మెయిన్గా ఏంటంటే ఈ వెస్ట్ బెంగాల్ వాళ్ళకి వీళ్ళందరికీ కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది దట్ వాళ్ళకి ఆస్ట్రేలియన్ యాక్సెంట్లో మాట్లాడడానికి. These are our people only, మన భారతదేశం వాళ్ళే కానీ బట్ వాళ్ళని అక్కడ వాళ్ళలాగా మాట్లాడడానికి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. సో ఆ ట్రైనింగ్ అది ఇప్పించి అక్కడ వాళ్ళ యాక్చువల్ ఏంటంటే మన చాలామంది స్టూడెంట్స్ ఆస్ట్రేలియన్లో యూనివర్సిటీస్లో వాటిలో చదువుకోవడానికి వెళ్ళి తిరిగి వస్తూ ఉంటారు. సో వాళ్ళు అక్కడ వేరియస్ వాళ్ళ చదువు కానీ జాబ్ కానీ వెళ్ళి తిరిగి వచ్చిన వాళ్ళు అక్కడ ట్రాన్సాక్షన్స్ కోసం అని చెప్పని వాళ్ళు అకౌంట్స్ ఓపెన్ చేస్తూ ఉంటారు. అట్లా ఎవరైతే అక్కడికి వెళ్ళి తిరిగి వచ్చి ఉంటారో అక్కడ అకౌంట్స్ ఆస్ట్రేలియన్ అకౌంట్స్ ఉంటాయో వాళ్ళని ఇందులో మెయిన్ కింగ్ పిన్ ఇద్దరు ఉన్నారు, వాళ్ళని త్వరలోనే పట్టుకుంటాము. వాళ్ళు కూడా యాక్చువల్ ఖమ్మం వాళ్ళే. సో వాళ్ళు ఏం చేస్తారంటే అటువంటి స్టూడెంట్స్ని కానీ అటువంటి జాబ్ కోసం సీక్ చేస్తున్న వాళ్ళని కానీ అన్ఎంప్లాయిడ్ యూత్ని కానీ పట్టుకుని వాళ్ళ అకౌంట్స్ వీళ్ళు తీసుకుంటారు సమ్ ఆన్ కమిషన్ బేసిస్లో. సో వాళ్ళు కూడా మ్యూల్ అకౌంట్స్ అప్లై చేస్తున్నట్టే, బట్ వాళ్ళకి ఎంత తెలుసో తెలియదు. వాళ్ళని కూడా మేము విచారిస్తున్నాము, ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో తెలుస్తుంది. వాళ్ళని పట్టుకోవడం జరుగుతుంది. అటువంటి క్యాండిడేట్స్ని టార్గెట్ చేసి వాళ్ళ అకౌంట్స్ వీళ్ళు తీసుకుని ఆ అకౌంట్స్ని వీళ్ళు ఏ కాల్ సెంటర్ ద్వారా అయితే వీళ్ళు ఇన్నోసెంట్ I mean Australian సిటిజన్స్ని ఇచ్చేస్తున్నారు, టార్గెట్ చేస్తున్నారు, వాళ్ళకి అకౌంట్స్ పంపించి ఆ అకౌంట్స్లో ట్రాన్స్ఫర్ చేయమంటారు ఈ వేరియస్ ఫ్రాడ్స్ వాటిల్లో. సో అట్లాగా ఆస్ట్రేలియన్ అకౌంట్స్లో ఏ మనీ అయితే వాళ్ళు ట్రాన్స్ఫర్ చేస్తారో అక్కడ ఆస్ట్రేలియన్ సిటిజన్స్ వీళ్ళు కాల్ చేసినప్పుడు ఆ ఆస్ట్రేలియన్ అకౌంట్లో ఉండే మనీని హవాలా ద్వారా వేరే అదర్ రూపంలో ఇట్లాగా మన తిరిగి ఇండియాకి వీళ్ళ అకౌంట్స్లోకి ట్రాన్స్ఫర్ చేయించుకుంటున్నారు. సో ఈ మెకానిజంలో ఈ ఫ్రాడ్ అంతా కూడా వీళ్ళు చేయడం జరుగుతుంది.
ఇంకా పెట్టలేవు అది పెట్టాలని పెట్టినా చూసుకో.
సో ఒక కాల్ సెంటర్ అని చెప్పి పెట్టి ఒక ఫేక్ కాల్ సెంటర్గా ఒక సైబర్ క్రైమ్ ర్యాకెట్ని నడుపుతున్న ఈ గ్యాంగ్ని ఎస్ఓటి వాళ్ళు ఇన్ఫర్మేషన్ తోటి వాళ్ళ లీడ్ తోటి సైబర్ క్రైమ్ పోలీస్ అండ్ ఎస్ఓటి వాళ్ళు సంయుక్తంగా
పర్సన్ నెంబర్ అన్న డిపార్ట్మెంట్ నెంబర్ పెట్టాలి.
ఇంకా జూమ్ తీయాలి.
రైడ్ చేసి పట్టుకోవడం జరిగింది.
వాయిస్లో జూమ్ రాదన్న.
సో ఇది ఒక మేజర్ బ్రేక్ త్రూ. అండ్ ఇందులో ఇప్పటిదాకా I think last one and half ఇయర్గా ఇది రన్ అవుతుంది, టూ ఇయర్స్గా ఇది రన్ అవుతుంది.
లోగోలో ఏమో
ఫేస్ చేసి ఫేస్
ఈ టూ ఇయర్స్ దాంట్లో ఆల్మోస్ట్ ఈ వేరియస్ అకౌంట్స్లో వచ్చి వీళ్ళు ట్రాన్స్ఫర్ చేసి వీళ్ళు నడిపిన బిజినెస్ అంటే ఈ సైబర్ క్రైమ్ ద్వారా వీళ్ళు తెచ్చుకున్న amount total eight to ten crores ఉంటుంది.
అది నా పర్సన్ నెంబర్ డిలీట్ చేయమని నెంబర్ రాసుకో, రాసుకో. దానికి పెడితే నేను అన్న
సో జస్ట్ టూ ఇయర్స్లోనే వీళ్ళు అంతలాగా సంపాదించడం జరిగింది.
నెంబర్ కొట్టు నెంబర్
ఈ నైన్ మెంబర్స్ని తీసుకుని ఈ నైన్ మెంబర్స్ కూడా డిఫరెంట్ వాటిల్లో ట్రైన్ చేయడం జరుగుతుంది మీకు చెప్పినట్టుగా. సో వీళ్ళకి ఇచ్చేది కూడా నామినల్లే ఉంటుంది.
One zero three
And around first forty five Australian bank అకౌంట్స్ని వీళ్ళు ఇలాగా మ్యూల్ అకౌంట్స్ లాగా వీళ్ళు వాడుకోవడం జరిగింది వీళ్ళ పర్పస్ కోసం, వీళ్ళ అమౌంట్ ట్రాన్స్ఫర్స్ కోసం అని చెప్పని.
one zero six ఇది డిపార్ట్మెంట్ నెంబర్, అఫీషియల్ నెంబర్, డిలీట్ చేసాను. సరే,
సో ఫస్ట్ అక్కడ ఆస్ట్రేలియన్ సిటిజన్స్ని వీళ్ళు ఎప్పుడైతే ల్యూర్ చేస్తారో, ఇట్లాగా మోసం చేస్తారో, మోసం చేసినప్పుడు డబ్బులు ట్రాన్స్ఫర్కి బ్యాంక్ అకౌంట్స్లో డబ్బులు వాళ్ళు ట్రాన్స్ఫర్ చేస్తారు.
ఏం వస్తుందో నాకు తెలియదు, అది ఏందో తెలియదు. అది
అక్కడి నుంచి మన హవాలా పద్ధతిలో ఇతర దారుల్లో వీళ్ళు ఇక్కడ వీళ్ళ అకౌంట్స్లోకి ట్రాన్స్ఫర్ చేయించుకుంటారు. సో ఈ రకంగా ఈ ర్యాకెట్ అది నడుస్తుంది. సో ఇది బాగా చేయడం జరిగింది, మంచిది. ఫస్ట్ టైం ఇట్లాగా ఒక కాల్ సెంటర్ని బ్రేక్ చేయడం జరుగుతుంది. సో నెక్స్ట్ మనకి వస్తే
వైఫై చెప్పేసి
సో యా నెక్స్ట్ వచ్చి సైబర్ క్రైమ్ పోలీస్ వాళ్ళు కూడా ఒక గ్యాంగ్ని పట్టుకోవడం జరిగింది, ఒక సిక్స్ మెంబర్స్ గ్యాంగ్.
వైఫై
సో ఇది ఎట్లా అంటే ఇప్పుడు ఏ రకంగా అయితే ఆస్ట్రేలియన్ అకౌంట్స్ తీసుకుంటున్నారో అట్లానే మన ఇండియన్ అకౌంట్స్ని కూడా మ్యూల్ అకౌంట్స్ని వాడుకోవడం జరుగుతుంది. సో ఇదంతా కమిషన్ బేసిస్లో నడుస్తుంది. సో ఫస్ట్ ఒక ముగ్గురిని పట్టుకోవడం జరిగింది. సో ముగ్గురిని పట్టుకుంటే అందులో ఈ ముగ్గురు ఏంటంటే ఫస్ట్ లెవెల్ ఆఫ్ అకౌంట్స్లో వీళ్ళు ఉంటారనమాట. వీళ్ళు ఈ క్యాండిడేట్స్ వేరియస్ వాళ్ళతో మాట్లాడి ఎవరైతే అన్ఎంప్లాయిడ్ యూత్ కానీ, లేబర్ కానీ, are if not వేరే ఎవరైతే ఉంటారో స్మాల్ పెటీ వెండర్స్ కానీ, వాళ్ళని వాళ్ళకి ఇది జస్ట్ మీరు అకౌంట్ ఓపెన్ చేయండి, మీకు ఒక కమిషన్ ఇస్తాము, ఇట్లాగా కోటి రూపాయలకి లక్ష రూపాయలు వన్ పర్సెంట్ కమిషన్ మీకు ఇట్లా ఇప్పిస్తాము, లేదా మీ అకౌంట్ని వాడుకుని మీరు టెన్ థౌసండ్ అట్లా ఇది చేస్తూ ఉంటాము. సో అట్లా కమిషన్ బేసిస్లో వాళ్ళని అట్రాక్ట్ చేసి అకౌంట్ ఓపెన్ చేయించి అకౌంట్కి సంబంధించిన మొత్తం క్రెడెన్షియల్స్ అంటే debit card, A T M, credit card, login passwords అవి అన్నీ కూడా పాస్బుక్స్ వీళ్ళ దగ్గరే పెట్టుకుంటారు. పెట్టుకుని వాళ్ళు జస్ట్ పేరుకి అకౌంట్ ఓపెన్ చేసినట్టు ఉంటుంది, అంతమించి ఇంకేం ఉండదు. సో అట్లాగా వాళ్ళకి అమౌంట్ డిపాజిట్ అయిపోతే జస్ట్ కమిషన్స్ ఇస్తూ ఉంటారు. సో అట్లాగా అకౌంట్ ఓపెన్ చేయించి వాళ్ళ ద్వారా ఆ అకౌంట్స్ని వేరే వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేస్తూ, సో వాళ్ళు అట్లా త్రీ లెవెల్స్ మాకు దొరకడం జరిగింది. ఫోర్త్ లెవెల్లో వాళ్ళు ఇంకొక వేరే ప్లేస్లో ఉండే దాని గురించి కూడా మేము వాళ్ళని పోలీస్ కస్టడీకి తీసుకుంటున్నాం ఈ సిక్స్ మెంబర్స్ని. దాంట్లో విచారించి వాళ్ళు ఎక్కడ ఉన్నారో అక్కడ కూడా వెళ్ళి వాళ్ళని పట్టుకోవడం జరుగుతుంది. సో ఇందులో వస్తే ముఖ్యంగా ఫస్ట్గా ఈ శ్రీనివాస్, గణేష్ అని చెప్పి నవీన్ అని ముగ్గురిని పట్టుకోవడం జరిగింది. ఈ ముగ్గురు ఇక్కడ వేరే అవుట్ ఆఫ్ స్టేట్ వాళ్ళు, ఏపీకి సంబంధించిన వాళ్ళు. వాళ్ళు ఇక్కడ ఎస్ఆర్ నగర్లో ఉంటే వాళ్ళని పట్టుకుంటే వాళ్ళు ఈ వేరియస్ అకౌంట్ ఓపెన్ చేయడంలో వాళ్ళు రోల్ మెయిన్గా ఉంటుంది, వాళ్ళ పాత్ర ఉంటుంది. వేరియస్ అందరినీ పట్టుకుని ఈ ఎవరైతే చెప్పడం జరిగిందో ఈ అన్ఎంప్లాయిడ్ యూత్ కానీ, లేబర్ కానీ, వాళ్ళని పెట్టి వెండర్స్ కానీ వాళ్ళని పట్టుకుని అకౌంట్ ఓపెన్ చేయించి ఆ అకౌంట్స్ని రాజేష్ అనే పర్సన్కి ట్రాన్స్ఫర్ చేస్తూ ఉంటారు. ఈ రాజేష్ ఇంటర్న్ ఏం చేస్తాడంటే ఇంకో ఇద్దరికి, ఆ రాజేష్ ఒక టూ పర్సెంట్ కమిషన్ తీసుకుని అతను ఇంకొక ఇద్దరికి ట్రాన్స్ఫర్ చేస్తాడు, సుధీర్, మొహమ్మద్ అష్రఫ్ అని అని. ఈ సుధీర్ ఇంటర్న్ ఇంకొక పర్సన్కి ట్రాన్స్ఫర్ చేస్తాడు ఫైవ్ పర్సెంట్ కమిషన్లో, అష్రఫ్ అలాగే ఇంకొక పర్సన్కి ట్రాన్స్ఫర్ చేస్తాడు. సో ఇట్లాగా ఈ త్రీ లేయర్స్లో ఇలాగా అకౌంట్స్ ట్రాన్స్ఫర్ ఉంటాయన్నమాట. సో అంటే సేమ్ అకౌంట్స్ ఎవరు ఏవైతే ఈ శ్రీనివాస్ ఇవి ఫస్ట్ వాళ్ళు ఎవరైతే అకౌంట్స్ ట్రాన్స్ఫర్ చేస్తారో వీళ్ళకి ఈ అకౌంట్స్ని మేము ఓపెన్ చేయించి మీకు ఇస్తున్నామని అదే అకౌంట్స్ని ఈ రాజేష్ సుధీర్కి అండ్ అష్రఫ్కి పంపిస్తూ ఉంటారు. ఈ అష్రఫ్ వాళ్ళు పైకి పంపిస్తూ ఉంటారు. అది ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో తేలాల్సింది ఉంది. సో ఆ రకంగా కమిషన్ బేసిస్లో ఇదంతా నడుస్తుంది. ఇవన్నీ కూడా సైబర్ క్రైమ్కే వాడుతున్నట్టు క్లియర్గా ఇదైంది. వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. ఎందుకంటే ఈ అకౌంట్స్లో కూడా కొన్ని చూస్తే మా కేసెస్ లింక్ అవ్వడం జరిగింది, దాని ద్వారా ఇది బయటపడింది. ఒక త్రీ కేసెస్ మావి ఇందులో డిటెక్ట్ అవ్వడం జరిగింది. ఎన్సీఆర్పిలో రిజిస్టర్ అయ్యి మా దగ్గర సైబర్ క్రైమ్ కేసులో అయినా ఒక త్రీ కేసెస్ డిటెక్ట్ అయ్యాయి. అందులో ఒకటి వన్ క్రోర్ ట్రేడింగ్ ఫ్రాడ్దే ఒకటి కేసు డిటెక్ట్ అవ్వడం జరిగింది. వన్ క్రోర్ లాస్ అయింది అది అందులో. సో అవే డిటెక్ట్ అవ్వడం జరిగింది. సో ఆ రకంగా ఈ సిక్స్ మెంబర్స్ని పట్టుకున్నాం. వీళ్ళ దగ్గర నుంచి seven mobile phones, three cheque books, eleven SIM cards seize చేయడం జరిగింది. అండ్ వీళ్ళని అండ్ ఈవెన్ ఇంకోటి చూస్తే వీళ్ళ అకౌంట్స్ అవి అంటే వీళ్ళ మొబైల్ స్కాన్ చేయగా ఇంకొక సమ్ సిక్స్టీ అకౌంట్స్ ఏవో కొన్ని బయటపడ్డాయి వీళ్ళు యూజ్ చేస్తున్నవి. అవి చూస్తే ఇంకా ఫోర్ హండ్రెడ్ కేసెస్ ఆఫ్ ఎన్సీఆర్పిలో అవి డిటెక్ట్ అవ్వడం జరిగింది. అంటే వాటితో లింక్ ఉన్నట్టు. ఆ లింక్ ఏంటి అన్నది ఫర్దర్ మేము ఇన్వెస్టిగేషన్లో వెరిఫై చేస్తాము. సో అట్లాగా ఇంకో ఫోర్ హండ్రెడ్ కేసెస్ ఉన్నట్టు తెలుస్తుంది. సో ఈ రకంగా వీళ్ళు ఇంకా ఈ సైబర్ క్రైమ్ వాటిలో వేరియస్ వాటిల్లో వేరియస్ కేసెస్లో ఇన్వాల్వ్ ఉన్నట్టు తెలుస్తుంది. అవి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఇంకా వీళ్ళ మొబైల్ స్కాన్ చేసి వీళ్ళ దగ్గర ఉన్న డేటా అంతా తీసుకుని ఫర్దర్ డీటెయిల్గా ఇన్వెస్టిగేట్ చేయడం జరుగుతుంది. అండ్ ఈ రకంగా ఈ రెండు గ్యాంగ్స్ దొరకడం జరిగింది, బోత్ రిలేటెడ్ టు సైబర్ క్రైమే. సో అలాగే మన ఈ ఈ కేసులో మన ఈ ఫేక్ కాల్ సెంటర్ కేసులో ఒక ట్వెల్వ్ సిస్టమ్స్ని, ఒక టూ రౌటర్స్ని, ట్వంటీ వన్ మొబైల్ ఫోన్స్ని, త్రీ స్టాంప్స్ వీళ్ళు ఫేక్గా ఇచ్చేస్తున్నవి, కొన్ని ఆథరైజేషన్ చేస్తూ ఇస్తున్నవి అవి పట్టుకోవడం జరిగింది. ఒక వెహికల్ని కూడా పట్టుకోవడం జరిగింది. సో ఇవన్నీ ప్రాపర్ ప్రొసీజర్ ప్రకారం వెరిఫై చేసి ఎంత యూటిలిటీ ఉందో కేసుకి దాని ప్రకారం మేము ఇది చేస్తాము. సో ఈ రెండిట్లో ఒకటి కామన్గా అడ్వైజరీ పబ్లిక్ ఇవ్వడం జరుగుతుంది మీ ద్వారా. అకౌంట్స్ ఓపెన్ చేయడం కానీ, ఫోన్స్ కానీ, సిమ్ కార్డ్స్ కానీ, అట్లనే ఏమైనా కాల్స్ వచ్చినా కూడా ఎవరు ఇంకొకరికి ఇచ్చేయద్దు. ఫస్ట్ మీ అకౌంట్ మీ దగ్గరే ఉండాలి. అకౌంట్ మీరు ఓపెన్ చేశారంటే దాని బాధ్యత కూడా మీరే తీసుకోవాలి, ఆ కన్సర్న్ పర్సనే తీసుకోవాలి. అంతేగాని అకౌంట్ తను ఓపెన్ చేసి దానికి సంబంధించిన మొత్తము క్రెడెన్షియల్స్ కానీ, డీటెయిల్స్ కానీ, are if not దానికి సంబంధించిన క్రెడిట్ కార్డ్, డెబిట్ కార్డ్ ఏవైతే మ్యాండేటరీగా ఒక అకౌంట్ హోల్డర్ దగ్గర ఉండాలో అవన్నీ వేరే వాడికి ఇచ్చేస్తే ఖచ్చితంగా అకౌంట్ హోల్డర్ కూడా బాధ్యుడు అవుతాడు. అట్లానే సైబర్ క్రైమ్లో చాలామంది పట్టుకున్నాం. ఎందుకంటే తనకి తెలియక చేయలేదు, తెలిసి చేస్తూ కమిషన్లో కూడా తీసుకోవడంతో ఖచ్చితంగా తను కూడా నేరం చేస్తున్నట్టే. నాకేం తెలియదు, ఈ అకౌంట్స్లో ఏం జరుగుతుందో తెలీదు అంటే కుదరదు అది. ఎందుకంటే అక్కడ ఆ అకౌంట్స్లో ఎన్నో కోట్ల ట్రాన్సాక్షన్స్ అయిపోతున్నాయి, లక్షల ట్రాన్సాక్షన్స్ అవుతున్నాయి డైలీ. సో తనకి అంత స్తోమత లేకపోయినా, తనకి అంత కెపాసిటీ లేకపోయినా అవి అవుతున్నాయంటే ఖచ్చితంగా తనే బాధ్యత తీసుకోవాల్సి ఉంటుంది. సో అకౌంట్స్ ఓపెనింగ్కి అకౌంట్ ఇంకొకరికి అమ్ముకోవడం కానీ అవి కానీ చేస్తే ఖచ్చితంగా అది నేరమే. అలాగే సిమ్ కార్డ్స్ తీసుకుని వేరే మీ పేరు మీద తీసుకుని ఇంకొకళ్ళకి ఇవ్వడం, వేరే వాళ్ళు వినియోగం చేయడం అవన్నీ కూడా ఖచ్చితంగా తప్పే అవుతాయి. అండ్ పబ్లిక్ కూడా మనవి ఈ ఏమైనా డిజిటల్ అరెస్ట్ కానీ వేరేవి కానీ ఏమైనా ఇట్లాగా జాబ్స్ ఇప్పిస్తామని కానీ వేరే ఏమొచ్చినా ఈమెయిల్స్ వచ్చినా లింక్స్ వచ్చినా యాప్ ఇది మన ఏపీపీ లింక్స్ అని ఉంటాయి. ఓకే, సో అవి కానీ or if not other links ఏమొచ్చినా కూడా అన్నెసరీవి అవి క్లిక్ చేయొద్దు. ఏమున్నా వెరిఫై చేసుకోండి. Are if not concern వేరే వాళ్ళని అడగండి, సైబర్ క్రైమ్ వాళ్ళనైనా మా వాళ్ళనైనా కనీసం అడగచ్చు. సో అనవసరమైన వాటిని క్లిక్ చేయొద్దు. అండ్ క్రెడెన్షియల్స్ ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వద్దు వేరే వాటిని నమ్మి. ఓకే, సో అందరూ కూడా జాగ్రత్త వహించాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే అమౌంట్ లాస్ అయిన తర్వాత దాన్ని పుట్ ఆన్ హోల్డ్ చేయడం ఎంతసేపట్లో అవుతుందో తెలియదు. ఇమీడియట్గా రియాక్ట్ అయితే అమౌంట్ పుట్ ఆన్ హోల్డ్ అవుతుంది, బట్ తర్వాత కొంచెం డిలే చేస్తే అది ఇంకా ప్రాబ్లం అయిపోతుంది. సో ఈ పార్ట్ టైం జాబ్స్ అని జాబ్స్ ఇప్పిస్తామని చెప్పని అది మెల్లిమెల్లిగా వాళ్ళు ఒక్కసారిగా టెన్ ల్యాక్స్ అడగరు. మేబీ ఒకసారి ఫిఫ్టీ థౌసండ్ అడుగుతారు, నెక్స్ట్ ఇంకోసారి sixty, next one lakh, next seventy five అట్లా అడుగుతూ ఉంటారు. సో ఫస్ట్ దగ్గరే మనము గమనించి జాగ్రత్త పడాలి, లేదా కనీసం నెక్స్ట్ స్టెప్లో అయినా కనీసం జాగ్రత్త పడి అన్ని మల్టిపుల్ ట్రాన్స్ఫర్స్ అవి చేయకుండా ప్రజలు గమనించాలని చెప్పి కోరుకుంటున్నాము. Thank you.
అసలు అయింది.
Any question?
Sir, ఈ కాల్ సెంటర్లో కోల్కతాకు సంబంధించిన వాళ్ళ రోల్ ఏంటి సార్? వాళ్ళు కీలకంగా ఇందులో ఉన్నారా? Only call
అంటే వాళ్ళు మాట్లాడతారు, they were meant to. ఇప్పుడు అక్కడ వాళ్ళతోటి ఇప్పుడు కొన్ని సేమ్ ఈ నెంబర్స్ తీసుకుంటారు. కాల్ సెంటర్ బేసికల్గా ఇది ఎట్లా నడుస్తుందంటే మన నెంబర్స్ తీసుకుంటారు, మనందరి నెంబర్స్ డేటా ఎక్కడి నుంచో వస్తుంది వస్తుంది వేరియస్ మనం షాపింగ్ మాల్కి వెళ్ళినప్పుడు ఇచ్చిన డేటాను, వేరే పర్పస్లో ఇచ్చిన డేటాను, వాటి నుంచి డేటా వస్తుంది. ఆ నెంబర్కి కాల్ చేసి you are so and so అంటే అమెరికన్ ఆస్ట్రేలియన్ యాక్సెంట్లో వాళ్ళు మాట్లాడతారు. పర్పస్ అదనమాట. అక్కడ సిటిజన్స్తో మాట్లాడి a job offer may be given to you, so you please click on this link.
six members Kolkata వాళ్ళని రిక్రూట్ చేస్తున్నారు.
వాళ్ళు అంటే ఇక్కడ వాళ్ళైతే మేబీ ఇక్కడ లింక్స్ ఉంటే వాళ్ళకి ప్రాబ్లం అవుతుందనో ఏమో అవుట్ ఆఫ్ స్టేట్ తీసుకున్నారు వాళ్ళు.
అంటే వీళ్ళు ఎవరైతే main fellows from Khammam Khammam నుంచి ఉన్నారు కాబట్టి వీళ్ళు తెలుగు వాళ్ళ యాక్సెంట్ మామూలుగా ఎక్కడైనా అమెరికా అయినా వాళ్ళు ఏ యాక్సెంట్లో మాట్లాడినా ఊరికే తెలిసిపోద్దంట. వాళ్ళు అడిగాను నేను. ఆ, తెలుగు వాళ్ళు ఎవరైనా ఆంధ్రప్రదేశ్ కానీ మన తెలంగాణ నుంచి కానీ ఎవరు మాట్లాడినా ఇంగ్లీష్ మాట్లాడితే వీళ్ళు హైదరాబాద్ వాళ్ళని ఊరికే కనిపెట్టేస్తారంట వాళ్ళు. అందుకే వాళ్ళు కోల్కతా వాళ్ళను అది చేస్తారు, చూజ్ చేస్తారు.
మళ్ళీ వెనక్కి చూసుకోవాలి.
బాధితులు ఎంతమంది
ఏమంటారు
బాగా
బాధితులు?
ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో తెలుస్తాం.
అంటే అదంతా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ వెళ్తే బాధితులు అందరూ కూడా ఆస్ట్రేలియన్ సిటిజన్సే ఉంటారు.
అంటే ఈ అకౌంట్ అంతే ఎంతమంది అనేది ఇప్పుడే చెప్పలేము, ఎందుకంటే ఈ అకౌంట్స్ చూడాలి. అకౌంట్స్ చూసి ఎన్ని ట్రాన్సాక్షన్స్ అయ్యాయి ఏంటి అని చెప్పని వీళ్ళ కాల్స్ కూడా ఈ హార్డ్ డిస్క్లో
అకౌంట్స్ ఏ ఏ bank sir? Accounts ఏ ఏ bank?
Australian way Australian way
Australian
Accounts అన్ని కూడా Australia. Sir, eight to ten crores transfer జరిగిందని గుర్తించారు మనం.
Australian
అందులో వీళ్ళ కమిషన్ ఎంత అనేది
commission వీళ్ళకి వీళ్ళకి కమిషన్ వీళ్ళకి జస్ట్ ఎంప్లాయీస్గా చూస్తున్నారు, నాట్ వాళ్ళకి కమిషన్ ఇవ్వట్లేదు.
దొరికిన తొమ్మిది మంది కూడా ఓన్లీ ఎంప్లాయీస్. మెయిన్ వాళ్ళు దొరికితే వాళ్ళ కమిషన్ తెలుస్తుంది.
ఎంత ఇస్తున్నారు అన్నది
అంటే ఎంప్లాయీస్, వన్ సెకండ్, ఎంప్లాయీస్ వాళ్ళు తెలిసి చేస్తున్నారు, అందుకే వాళ్ళు దీంట్లో నేరస్తులు అక్యూజ్డ్ అయినారు అనమాట.
శాలరీ పర్పస్. యా.
వాళ్ళు ఏం చేస్తున్నారో, వీళ్ళు ఏం చెప్తున్నారో, వాళ్ళు ఏం చేస్తున్నారో తెలిసి చేస్తున్నారు వాళ్ళు. అందుకే వాళ్ళు నేరస్తులు చేస్తారు.
క్యాష్ ఏమైనా దొరకలేదు సార్? క్యాష్ అయినా అకౌంట్లో కానీ మనీ?
లేదు లేదు, ఇంకేమి దొరకలేదు. ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో వాళ్ళు చేస్తారు.
ఇక ఫ్రీజ్ చేయాలన్నా ఆస్ట్రేలియన్ వాళ్ళకి రిక్వెస్ట్ పెట్టాలి, అవుట్ ఆఫ్ కంట్రీ. సో అదే లేదు, ఇది ఆస్ట్రేలియన్ కంప్లైంట్ చేయాలంటే ఆస్ట్రేలియన్ సిటిజన్ చేయాలి.
ఆస్ట్రేలియన్ సిటిజన్ ఆస్ట్రేలియాలో చేసి ఉంటాడు డెఫినెట్గా. ఇప్పుడు దీంట్లో ఒకటే, ఇప్పుడు ఒక ఒక్క సెకండ్, దీంట్లో ఎవరైతే అకౌంట్స్ తీసుకుంటున్నారో ఎక్కువ స్టూడెంట్స్, వాళ్ళ కోర్స్ అయిపోతుంది, వాళ్ళ పిఆర్ రాదు. పిఆర్ రాకుండా వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు మళ్ళీ రిటర్న్ టు ఇండియా, ఇండియాకి వస్తూ ఉంటారు. ఇండియాకి వచ్చుకుంటే ఏం చేస్తున్నారు, ఇండియా పోయే వాళ్ళని వీళ్ళు ఐడెంటిఫై చేసి వాళ్ళ అకౌంట్స్ని వీళ్ళు పర్చేజ్ చేస్తున్నారు. ఓ ఫిఫ్టీ థౌసండ్కో వన్ లాక్కో పర్చేజ్ చేస్తున్నారు. పర్చేజ్ చేసేసుకొని వీళ్ళు వాళ్ళు అలా వదిలేసి వచ్చేస్తూ ఉంటారు. కానీ అకౌంట్ మాత్రం రన్ అవుతూ ఉంటుంది. ఆ అకౌంట్లో ఒక ఒక అకౌంట్లో ఒక అమౌంట్ పడ్డదంటే అకౌంట్ క్లోజ్ అయింది. ఒకరి దగ్గర నుంచి పడ్డ డెఫినెట్గా వాళ్ళు అక్కడ ఉన్న ఆస్ట్రేలియన్ సిటిజన్ అక్కడ పోలీస్ కంప్లైంట్ చేస్తారు కదా, వీళ్ళు అకౌంట్ హోల్డర్ ఎవరైతే ఉంటారో అతను కూడా అక్కడ నేరస్తుడే. కాబట్టి వీళ్ళకి మేము చెప్పే అదేంటంటే ఎవరు కూడా అకౌంట్స్ వేరే వాళ్ళకి ఇవ్వకండి.
ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వకూడదు.
ఇక్కడ ఇండియన్ సిటిజన్ అయినా ఆస్ట్రేలియా నుంచి వచ్చే అతనైనా ఎవరు కూడా అకౌంట్స్ చేసుకుంటే అక్కడనే క్లోజ్ చేసినాడు. కానీ వేరే వాళ్ళకి మాత్రం వాళ్ళు డబ్బులు ఇస్తున్నారని చెప్పి నమ్మడం చేయడం అనేది చేస్తే చాలా ఇబ్బంది అవుతుంది.
సిమిలర్గా యుఎస్, యూకే వేరే వేటికైనా కూడా.
సరే.
హిందీ तो आज।